హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో మొక్క చూడండి, నైట్కు నైటే ఈ మొక్కని మొత్తము గుండు కొట్టేసేసిందండి పురుగు అయితే. చూడండి, అసలు ఒక్క ఆకు కూడా లేకుండా మోడుగా చేసేసిందండి. చూసారా అండి? చూడండి, అసలు ఒక్క ఆకు కూడా లేకుండా ఇలా. ఇదిగోండి ఈ పురుగులండి, ఇవి మనము చూసుకుంటూ ఉండాలండి. చూసారా, సేమ్ మొక్క ఎలా ఉందో ఈ పురుగు కూడా అదే విధంగా ఉందండి. మనము వీటిని గమనించుకోవాలండి. ఆకులు ఎందుకు ఉండట్లేదు చెట్టు కంటే ఇలాంటి పురుగులే ఉంటాయండి. చూడండి, ఇదిగోండి ఎలా తింటుందో చూడండి, చూడండి ఎలా తింటుందో. చూడడానికి ఆకులాగానే ఉంది కదండి. చూడండి ఎట్లా తింటుందో ఇది ఆకునైతే. మనం గమనించుకొని ఈ పురుగులను తీసి పడేసుకోవాలండి. లేకపోతే మన గార్డెన్ మొత్తం ఇదే విధంగా గుండు కొట్టేస్తుందండి. ఒక్క రెండు పురుగులే ఉన్నది, చెట్టు అంతా తినేసినాయండి.